Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టడం వల్ల నేను వీడియో ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి ఫ్రెండ్స్. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. అంటే ప్రజెంట్ రిలేషన్లో ఉన్న వాళ్ళైనా లేదంటే ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళైనా కూడా మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో మీ మీ పర్సన్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. అంటే మీరు దూరంగా ఉన్న ఈ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, ఈ వ్యక్తి ఆలోచనలో మీరు ఉన్నారా లేదా అనేది ఈరోజు ఎనర్జీస్ అనేవి చెక్ చేయొచ్చు. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తికి సంబంధించి ఎనర్జీస్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ మనసులో తలుచుకోండి. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. Ace of Wands starting, Wands energy, Five of Swords, Seven of Wands, Wands energy, Seven of Swords, King of Pentacles, Nine of Wands, Seven of Pentacles, Queen of Pentacles, Six of Swords, the World, Page of Cups, the Fool, Nine of Swords, Knight of Cups, Two of wands, bottom of the deck commitment. ఈ వ్యక్తి ఏంటంటే మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనే ఆలోచనలో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. అంటే ఇక్కడ మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా మీతో లైఫ్ లాంగ్ రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలి, మీతో లైఫ్ అనేది లీడ్ చేయాలి ఇలా అనమాట. అంటే మీ ఒక్కరితోటే తను కమిట్ అయి ఉండాలి రిలేషన్ పరంగా, ఇలాంటి ఆలోచనలతో ప్రజెంట్ మీ పర్సన్ ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఇక్కడ మనకి క్వీన్ ఆఫ్ వ్యాన్స్ అంటే ఇక్కడ తన లైఫ్లో తన ప్రజెంట్ సిచ్యువేషన్ అనేది సరిగ్గా లేదు. ఇక్కడ మీ పర్సన్ని ఎవరో డామినేట్ చేస్తున్నారనమాట. అంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ కంట్రోల్లో మీ పర్సన్ ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే వాళ్ళ దగ్గర ఉండడం ఈ ఈ వ్యక్తికి చాలా భారంగా అనిపించడం వల్ల ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, తను లైఫ్ లాంగ్ మీతోటే ఉండాలి. ఇక్కడ ఇక్కడ రిలేషన్ పరంగా మీ మధ్య ప్రజెంట్ సపరేషన్లో ఉన్నా లేదంటే ఇక్కడ ఆన్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఈ వ్యక్తి మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి వచ్చి రిలేషన్ అనేది రీయూనియన్ చెయ్యాలి అనే ఆలోచనలో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. మనకి బాటమ్ ఆఫ్ the deck ఇక్కడ కమిట్మెంట్ మ్యారేజ్ చేసుకోవడం అంటే ఇక్కడ ఎవరినైతే మీ పర్సన్ దూరం పెట్టారో కమిట్మెంట్ అనేది ఇవ్వకుండా, అంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్పి మీకు చాలా వరకు మిమ్మల్ని మ్యానిపులేట్ చేసి మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారో, ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీకు మ్యారేజ్ ప్రపోజల్ చేయబోతున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. అలాగే ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయితే మీతో రిలేషన్ పరంగా స్టెబిలిటీగా ఉండాలంటే మీ వాల్యూ అనేది తెలుసుకున్నారనమాట. ఇక్కడ వైఫ్ అండ్ మీ వైఫ్ అవ్వచ్చు, లేదంటే మీ హస్బెండ్ అవ్వచ్చు, ఈ వ్యక్తి మీ వాల్యూ తెలుసుకుని మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. ఇక్కడ ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఇక్కడ కమిట్మెంట్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. మనకి starting energy reunion, wands energy మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. అలాగే సోర్స్ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు. పేజ్ ఆఫ్ కప్స్ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి ఎనర్జీ అనేది వర్తిస్తుందన్నమాట. ఈ రీడింగ్ ప్రతి ఒక్కరికి కూడా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. అందరూ కూడా ఈ రీడింగ్ అనేది చూడవచ్చు. ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీ పర్సన్ అంటే మీకు దూరంగా ఎవరైతే ఉన్నారో, మీ మనసులో ఎవరినైతే తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి రీయూనియన్ చెయ్యాలి అనే ఆలోచనలో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. మనకి స్టార్టింగ్ స్టార్టింగ్ పాజిటివ్ ఎనర్జీ వచ్చింది, ఏస్ ఆఫ్ వ్యాన్స్.
అంటే ఇప్పటి వరకు మీ గురించి ఎక్కువగా ఆలోచించలేని వ్యక్తి, మీ రిలేషన్ పరంగా ఎటువంటి స్టెప్ తీసుకోవాలి అని కూడా ఆలోచించలేని వ్యక్తి అన్ఎక్స్పెక్టెడ్గా మీ రిలేషన్ పరంగా స్టెప్ తీసుకోవాలి, రిలేషన్ అనేది రీయూనియన్ చెయ్యాలి అనే ఆలోచనలు స్టార్ట్ అయ్యాయి ఈ వ్యక్తికి. అంటే మీపై లవ్ అనేది అన్ఎక్స్పెక్టెడ్గా ఈ వ్యక్తికి కలిగింది. ఇప్పుడు తన ఇంటెన్షన్ ఎలా ఉందంటే మళ్ళీ రీయూనియన్ చెయ్యాలి, మీ రిలేషన్ పరంగా యాక్షన్ తీసుకోవాలి అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచనలు ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, అంటే మళ్ళీ మీ లవ్ని, మీ రిలేషన్ని మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలి. ఇంత ఓవర్గా థింక్ చేస్తున్నారు ఈ వ్యక్తి. ఫైవ్ ఆఫ్ సోర్స్ చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. అంటే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ బందీలో ఉన్న ఈ వ్యక్తి, లేదంటే ఇక్కడ మీ ఆలోచనల బందీలో ఈ వ్యక్తి ఏంటంటే చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు మీ రిలేషన్ గురించే. ఈ ప్రజెంట్ ఎనర్జీస్లోని ఈ వ్యక్తి ఆలోచనలో మీరు ఉన్నారు. ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య సపరేషన్ ఉండి మీరు మీ పర్సన్కి దూరంగా ఉన్నా కూడా ఈ వ్యక్తి ఆలోచనలో మీరు ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. యాక్షన్ తీసుకోవాలి, రీయూనియన్ చెయ్యాలి, ఇలాంటి ఎనర్జీస్లో మీ పర్సన్ ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది మనకి. Seven of wands, wands energy అంటే యాక్షన్ మూమెంట్, అంటే తన ఆలోచనలన్నీ కూడా యాక్షన్ తీసుకోవాలి అనే ఆలోచనలోనే ఉన్నారు. సెవెన్ ఆఫ్ సోర్స్ ఆలోచనలు, యాక్షన్ మూమెంట్. అంటే ఇక్కడ ఏ వ్యక్తినైతే ఈ వ్యక్తి దూరం చేసుకుని వేరే అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళడం కానీ, ఇక్కడ సొసైటీ గురించి ఆలోచించడం కానీ. కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ తన స్వార్థం అనేది తను చూసుకోవడం, అంటే ఇక్కడ లగ్జరీగా లైఫ్ అనేది లై లీడ్ చేయాలి, తన లైఫ్ అనేది ఫ్యూచర్లో బ్యూటిఫుల్గా ఉండాలి, తన కెరియర్ అనేది బాగుండాలి, ఇలా అనమాట. ఏదైనా కూడా ఈ వ్యక్తి స్వార్థం. బట్ మీతో ఉంటే అవేమి కూడా ఈ వ్యక్తి లైఫ్లో ఉండవు, ఏవి కూడా ఈ వ్యక్తి బ్యాలెన్స్ చేసుకోలేరు అనే ఉద్దేశంతో ఈ వ్యక్తి మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయి వేరే వారి లైఫ్లోకి వెళ్ళారు. బట్ ఇప్పుడు తన ఆలోచనలు ఎలా ఉన్నాయంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, యాక్షన్ తీసుకోవాలి అనే విధంగా ఉన్నాయన్నమాట. అంటే ఎందుకంటే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర మీ పర్సన్ చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. తను మీ లైఫ్లోంచి వెళ్ళిపోయిన ఉద్దేశం ఏదైనప్పటికీ కూడా ఇక్కడ స్వార్థం ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అలాగే ఇక్కడ కొంతమంది విషయానికి వచ్చేసరికి సొసైటీ గురించి, ఇక్కడ తన కెరియర్ గురించి ఏ రకంగా చూసుకున్నా ఈ వ్యక్తి స్వార్థమే చూసుకున్నారు వ్యక్తి. కాబట్టి ఇప్పుడు ఏంటంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ అనేది సరిగ్గా లేదు.
చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. నైన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మీ లైఫ్లోకి రావడానికి యాక్షన్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. అలాగే అక్కడి నుంచి అంటే తన లైఫ్లో ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి మూవ్ ఆన్ అయిపోవడానికి యాక్షన్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. నైన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. అంటే అటు వెళ్ళలేరు, ఇటు వెళ్ళలేరు, తన లైఫ్లో ఉన్న పర్సన్ దగ్గర ఉండలేరు, మీ దగ్గరికి రాలేరు. తనకి యాక్షన్ తీసుకునే అవకాశం అనేది కనిపించట్లేదు. చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. ఎంత బర్డన్గా ఫీల్ అవుతున్నారంటే తన చుట్టూ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే తను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో అదంతా కూడా తన లైఫ్లో దొరికినప్పటికీ కూడా స్వ అంటే తన స్వార్థం చూసుకున్నారు కదా, కెరియర్ పరంగా బాగుండాలి, తను ఊహించినట్టు తన లైఫ్ అనేది ఉండాలి అని చెప్పి వ్యక్తి అనుకున్నారు కదా. అన్ని రకాలుగా కూడా తనకి హ్యాపీగా ఉన్నప్పటికీ తన చుట్టూ ఉన్న వాతావరణం అంతా కూడా తనకి నచ్చినట్టు ఉన్నప్పటికీ కూడా ఈ వ్యక్తి ఏంటంటే హ్యాపీగా లేరు, చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. అంటే తన లైఫ్లో ఎంత హ్యాపీనెస్ ఉన్నా కూడా అది ఫుల్ఫిల్ అవ్వలేకపోతున్నారు. అంటే బయటికి ఎంత హ్యాపీగా ఉన్నట్టు ఈ వ్యక్తి కనిపిస్తున్నా కూడా నిజానికి ఈ వ్యక్తి మనసులో ఆ హ్యాపీనెస్ అనేది ఫీల్ అవ్వలేకపోతున్నారు. ఏదో తెలియని వెలితి. ఎందుకంటే ఇక్కడ తన చుట్టూ తను అనుకున్న లైఫ్ అనేది ఉన్నప్పటికీ కూడా ఇక్కడ తన లైఫ్లో ఉన్న పర్సన్స్ ఈ వ్యక్తికి నచ్చట్లేదు. ఎందుకంటే వాళ్ళు మీ పర్సన్ విషయంలో ఈ విధంగా బిహేవియర్ చేస్తున్నారు. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి ఆలోచిస్తున్నారు. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే యాక్షన్ తీసుకోవడం కోసం తన ఆలోచనలన్నీ కూడా మీ వైపుకు వచ్చాయి. తన ఆలోచనలో మీరు మాత్రమే ఉన్నారు ప్రజెంట్. ఇప్పుడు ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారనమాట ఈ వ్యక్తి. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి ఏమనుకున్నారంటే ఇక్కడ తన కెరియర్ అనేది బాగుంటే చాలు, తన లైఫ్ అనేది హ్యాపీగా లీడ్ చేస్తే చాలు, ఇలాంటి ఆలోచనతో ఉన్నారు పాస్ట్లో. అంటే ఎమోషన్స్ని పక్కన పెట్టారు, కెరియర్ మాత్రమే ఇంపార్టెన్స్ ఇచ్చుకున్నారు. అంటే ఇక్కడ తన లైఫ్ అనేది తను ఊహించినట్టు ఉంటే తను చాలా హ్యాపీగా ఉంటారు, తన లైఫ్ అనేది పూర్తిగా మారిపోతుంది, తన ప్రపంచం అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఇలా అనుకున్నారనమాట ఈ వ్యక్తి. కానీ ఇక్కడ తన లైఫ్లో ఉన్న పర్సన్ వల్ల సిక్స్ ఆఫ్ సోర్డ్స్ ఇప్పుడు అర్థమవుతుంది ఈ వ్యక్తికి.
తన లైఫ్లో ఉన్న పర్సన్తో ఎమోషనల్గా ఎప్పుడైతే ఈ వ్యక్తి ఫుల్ఫిల్ అవ్వలేకపోతున్నారో, తన లైఫ్ ఏ విధంగా అయితే చేంజ్ అయిపోయిందో, అంటే ఆ వ్యక్తి బిహేవియర్ వల్ల మీ పర్సన్ లైఫ్ అనేది ఈ విధంగా మారిపోయింది. అంటే ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా, అంటే మీ పర్సన్ లైఫ్లోకి వచ్చిన వాళ్ళు, లేదంటే ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కూడా మీ రిలేషన్ అనేది బ్రేక్ అవ్వడానికి ఎవరైతే కారణమయ్యారో, ఏ కారణం చేతైతే ఈ వ్యక్తి మీ రిలేషన్ని దూరం పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారో, దూరం పెట్టారో, ఈ వ్యక్తికి ఏంటంటే ఆ మార్గం అంతా కూడా ఇప్పుడు చాలా కష్టంగా అనిపిస్తుంది. ఈ వ్యక్తి లైఫ్లోకి వెళ్ళాలి అంటే చాలా ఫేస్ చేయాలి ఈ వ్యక్తి, అంత ఈజీ కాదు. ఈ వ్యక్తితో చాలా లైఫ్ అనేది లీడ్ చేయాలంటే చాలా కష్టాలు అనేవి ఫేస్ చేయాలి ఈ వ్యక్తి. ఈ వ్యక్తి ఎలా ఉండమంటే అలా ఉండాలి. అంటే మీ పర్సన్ చెప్పినట్టు కాకుండా ఈ వ్యక్తి చెప్పినట్టే మీ పర్సన్ వినాలి. అది ఎంత కష్టంగా అనిపించినా కూడా ఈ వ్యక్తి దగ్గర బెండ్ అయి ఉండాలి. కాబట్టి ఇప్పుడు అర్థమవుతుంది ఈ వ్యక్తికి తన లైఫ్లో ఉన్న పర్సన్తో లైఫ్ అనేది లీడ్ చేయడం చాలా కష్టం. అడుగడుగునా కూడా ఈ వ్యక్తికి గండంగా మారుతుంది. అంటే ఎప్పుడు ఎలా ఉంటుంది తన సిచ్యువేషన్ అనేది ఈ వ్యక్తికి తెలియదు. ఇప్పుడు ఆలోచిస్తున్నారు ఈ వ్యక్తి, మీతో ఉంటే తన ప్రపంచం అనేది ఏ విధంగా ఉంటుంది, ఇక్కడ తన లైఫ్లో ఉన్న వ్యక్తితో లైఫ్ అనేది లీడ్ చేస్తే తన ప్రపంచం ఏ విధంగా ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా ఆలోచిస్తున్నారనమాట. అంటే వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళతో తన లైఫ్ అనేది హ్యాపీగా ఉండదు, బ్యూటిఫుల్గా ఉండదు. ఇది నిజం. మీతో ఉంటేనే లైఫ్ అనేది బాగుంటుంది. ఇక్కడ తన లైఫ్లో ఉన్న పర్సన్తో ఉంటే ఈ వ్యక్తికి తన లైఫ్లో ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు, ఎప్పుడు ఎటువంటి డెసిషన్ తీసుకుంటారో కూడా తెలీదు. కాబట్టి ఈ వ్యక్తికి ఎప్పుడు కూడా ఏదో తెలియని భయం, ఆందోళన, టెన్షన్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి ఆలోచనలు ఎలా ఉన్నాయంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళతో లైఫ్ అనేది లీడ్ చేయలేరు, అది చాలా కష్టం. మీతోటే తన లైఫ్ అనేది బాగుంటుంది, తన ప్రపంచంలో మీరుంటేనే తను హ్యాపీగా ఉంటారు, మీతోటే తన ప్రపంచం, ఇలా అన్నమాట. ఇప్పుడు తన ఆలోచన ఇంత మారిపోయాయి, చేంజ్ అయిపోయాయి ఒక్కసారిగా. అందుకే ఈ వ్యక్తి ఏంటంటే సడన్గా మీ రిలేషన్ అనేది రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారు ఇక్కడ.
అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి ఈ వ్యక్తికి వచ్చాయి మీ రిలేషన్ విషయంలో. ఈ వ్యక్తి కూడా ఊహించలేదు. ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళని దూరం పెట్టి, అంటే వాళ్ళతో ఉన్న రిలేషన్ అనేది ఎండ్ చేసి మళ్ళీ మీతో లైఫ్ అనేది లీడ్ చేస్తారు, మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు, రిలేషన్ అనేది రీయూనియన్ చేస్తారు అని చెప్పి ఈ వ్యక్తి ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ అక్కడున్న సిచ్యువేషన్స్ వల్ల ఈ వ్యక్తికి నిజమేంటి అనేది తెలిసింది. ఎవరితో ఉంటే తన లైఫ్లో తన ప్రపంచం అనేది బాగుంటుంది ఇలా అనమాట. ఇలాంటివన్నీ కూడా తెలిసి ఈ వ్యక్తి ఇప్పుడు బాధపడుతున్నారు. పేజ్ ఆఫ్ కప్స్, చాలా ఎమోషనల్గా మీ ప్రేమని పక్కన పెట్టి మిమ్మల్ని పట్టించుకోకుండా తను తీసుకున్న డెసిషన్ ఏదైతే ఉందో దానికి ఇప్పుడు ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి. అంటే మిమ్మల్ని బాధ పెట్టారు, ఇప్పుడు తను బాధపడుతున్నారు మీ లవ్ని కేర్ చేయకపోవడం వల్ల. ఇప్పుడు అర్థమవుతుంది ఈ వ్యక్తికి తను చాలా వరకు ఇన్మెచ్యూర్డ్ మైండ్ సెట్తో ఆలోచనలు అనేవి చేశారు, మెచ్యూర్డ్గా ఆలోచించలేకపోయారు అని ఇప్పుడు అర్థమవుతుంది ఈ వ్యక్తికి. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి ఏమనుకున్నారంటే తను చాలా వరకు మెచ్యూర్డ్గా థింక్ చేస్తున్నారు, అంటే తన థాట్స్ అన్నీ కూడా చాలా తెలివిగా ఉన్నాయి. ఎందుకంటే తన ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారు, లైఫ్ గురించి అంటే కెరియర్ గురించి ఆలోచిస్తున్నారు, ఇలా అనమాట. ప్రతిదీ కూడా తనకి బెస్ట్గా ఉండాలి, ఇలా ఏదైతే ఆలోచించారో అదంతా కూడా చాలా మెచ్యూర్డ్ పర్సన్గా ఫీల్ అయ్యారనమాట ఈ వ్యక్తి. కానీ ఇప్పుడు అర్థమవుతుంది ఈ వ్యక్తికి తను చాలా వరకు ఇమ్మెచ్యూర్డ్ మైండ్ సెట్తో ఆలోచించారు, అలాంటి బిహేవియరే చేశారు అని చెప్పి ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ the fool, తను ఫూల్ అయ్యారు. మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయి ఈ వ్యక్తి తీసుకున్న డెసిషన్ వల్ల తను ఫూల్ అయ్యారు నిజానికి. ఇక్కడ కొంతమంది అయితే మీ పర్సన్కి మీరు చెప్పారు కూడా, అంటే తను తీసుకున్న డెసిషన్ కరెక్ట్ కాదు అనేది, కానీ ఈ వ్యక్తి వినలేదు. వినకుండా తను స్టెప్ తీసుకుని ఇప్పుడు ఫూల్ అయ్యారని చెప్పి ఇంత రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, ఇంత గిల్టీగా ఫీల్ అవుతున్నారు. నైన్ ఆఫ్ సోర్డ్స్ చూస్తున్నారు కదా, అంటే తన ఫేస్ అనేది కూడా మీకు చూపించలేనంతగా గిల్టీగా ఫీల్ అవుతున్నారు తను తీసుకున్న ఈ డెసిషన్ వల్ల. అంటే ఈ వ్యక్తి ఎవరి వల్ల అయితే మిమ్మల్ని దూరం పెట్టారు, ఎవరికి ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చి మిమ్మల్ని చులకనగా చూశారు, ఇప్పుడు వాళ్ళ వల్ల ఈ వ్యక్తి ఏంటంటే ఫూల్ అయ్యారనమాట. ఈ వ్యక్తి ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో అది అక్కడ ఫుల్ఫిల్ అవ్వట్లేదు. ఎందుకంటే మీ పర్సన్ సిచ్యువేషన్ అనేది ఈ విధంగా ఉంది.
కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి చాలా గిల్టీగా, చాలా రిగ్రెట్గా ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. నైట్ ఆఫ్ కప్స్ అంటే మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మీకు ప్రపోజల్ చేయాలి, తన ఎమోషన్స్ని తన ఫీలింగ్స్ని మీకు షేర్ చేసుకోవాలి. ఇప్పుడు తన ప్రపంచంలో the world, nine of wands, మీరుంటే చాలు, ఇంకా తను ఎవరిని కూడా పట్టించుకోరు, తనకి ఎవరు కూడా వద్దు, ఎవరితోటి కూడా మీ పర్సన్కి అవసరం లేదు, తన లైఫ్లో మీరుంటే చాలు. ఇలా ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు మీ వైపుకి చూస్తూ ఈ వ్యక్తి ఎమోషనల్ అవుతున్నారు. అంటే ఇప్పుడు యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి రీయూనియన్ చెయ్యాలి, యాక్షన్ తీసుకుని రిలేషన్ అనేది ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారు. Two of wands, waiting energy, ace of wands, reunion. అంటే ఈ వ్యక్తి కన్ఫామ్గా రిలేషన్ అనేది రీయూనియన్ చేయబోతున్నారు, మీ లైఫ్లోకి రాబోతున్నారు. Knight of cups. కానీ ఇక్కడ ఏంటంటే కొంచెం తన ముఖం అనేది మీకు చూపించాలి అంటే చాలా గిల్టీగా ఈ వ్యక్తి ఏంటంటే ఫీల్ అవుతున్నారు. తన ఆలోచనలు అలా ఉన్నాయి, ఎందుకంటే ఫూల్ అయ్యారు కాబట్టి ఈ వ్యక్తి వేరే అదర్ పర్సన్స్ దగ్గర. మీ ముందుకు రావాలి అన్నా కూడా ఈ వ్యక్తి ముఖం చల్లట్లేదు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. చాలా వరకు గిల్టీగా ఫీల్ అవుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి ఎనర్జీలోని కూడా వేరే అదర్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది. Six of swords, five of swords, seven of swords, two persons. మిమ్మల్ని కాదు అని చెప్పి వేరే వాళ్ళని ఈ వ్యక్తి సెలెక్ట్ చేసుకున్నందుకు, వేరే వాళ్ళకి ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చినందుకు ఇప్పుడు చాలా వరకు గిల్టీగా ఫీల్ అవుతున్నారు. మీకు ప్రయారిటీ అనేది ఇవ్వకుండా వాళ్ళకి ఇచ్చినందుకు ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే ఈ విధంగా ఉన్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారనమాట ఈ వ్యక్తి. అంటే మీ దగ్గరికి రావాలి, తను ఏ విధంగా అయితే ఇప్పుడు ఫీల్ అవుతున్నారో, ఏ విధంగా ఎమోషనల్గా తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారో, ఇవన్నీ కూడా మీ దగ్గరికి వచ్చి నైట్ ఆఫ్ కప్స్ అంటే మీతో షేర్ చేసుకోవాలి ఈ వ్యక్తి. మీరే కనిపిస్తున్నారు ఈ వ్యక్తికి ఇప్పుడు. Two of wands, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి. అది కూడా ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ అంటే ఎమోషనల్గా మీ దగ్గర బెండ్ అయిపోయి మిమ్మల్ని మనస్ఫూర్తిగా హగ్ చేసుకుని తన బాధని మీతో చెప్పుకోవాలి. ఇలాంటి ఎనర్జీస్లో ఉన్నారు వ్యక్తి. చూస్తున్నారు కదా, అంటే ఈ వ్యక్తి మీతో ఎలాంటి బిహేవియర్ చేసినప్పటికీ కూడా ఎంపరర్ బిహేవియర్ చేశారు కదా ఈ వ్యక్తి పాస్ట్లో మీతో ఉన్నప్పుడు, కానీ ఇక్కడ తన లైఫ్లో ఉన్న పర్సన్ దగ్గర తన బిహేవియర్ అనేది ఇలా ఉంది. ఇన్మెచ్యూర్డ్ మైండ్ సెట్ పర్సన్, ఎమోషనల్గా బెండ్ అయ్యే పర్సన్. ఇప్పుడు మీ దగ్గర కూడా ఇలానే ఉండాలి అనుకుంటున్నారు అనమాట. ఇలాంటి ఎమోషనల్ ఫీలింగ్స్ తోటే మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని హగ్ చేసుకుని మనస్ఫూర్తిగా తన బాధని మీకు చెప్పుకుని ఈ వ్యక్తి ఆ బాధ నుంచి బయటకు రావాలి. నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఎంత భారంగా ఫీల్ అవుతున్నారో ఆ భారం నుంచి ఈ వ్యక్తి బయటికి రావాలి అంటే మీ దగ్గరికి రావాలి, మీతో అవన్నీ కూడా షేర్ చేసుకోవాలి. అంటే ఈ వ్యక్తికి ఒకవైపు చాలా గిల్టీగా అనిపిస్తుంది, తను ఫూల్ అయ్యారు అని చెప్పి మిమ్మల్ని కాదు అని చెప్పి మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రావాలి అన్న తను అది కూడా ఎలా అంటే చాలా వరకు వేరే అదర్ పర్సన్స్ దగ్గర ఈ విధంగా తన సిచ్యువేషన్ అనేది మారిపోయింది. కాబట్టి ఇప్పుడు రావాలి అంటే చాలా ఇబ్బందిగానే ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే తను ఆ బాధ నుంచి బయటకు రావాలి అంటే మీ దగ్గరికి రావాలి. ఇదే ఎనర్జీ అనేది వచ్చిందనమాట. మీ పర్సన్ ఇదే ఎనర్జీలో ఉన్నారు మీ విషయంలోని. ఇక్కడ ప్రజెంట్ రిలేషన్లో ఉండి అంటే ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టడానికి ట్రై చేస్తూ ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్ ఉన్నా కూడా ఈ వ్యక్తి లైఫ్లో ఇలానే జరుగుతుంది. ఆల్రెడీ ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళకైనా కూడా మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఇలానే ఉంది. యూనివర్స్ మీకు ఇచ్చే ఎనర్జీస్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. Tower, break, page of pentacles, seven of cups, eight of cups. Okay, ఇక్కడ యూనివర్స్ అయితే మీ పర్సన్ గురించే కాదు, ఇక్కడ చాలా వరకు మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు, మిమ్మల్ని అన్ఎక్స్పెక్టెడ్గా మీ రిలేషన్ అంటే మీతో ఉన్న రిలేషన్ వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, మీతో ఉన్న రిలేషన్ని అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళ స్వార్థం కోసం బ్రేక్ చేసిన పర్సన్స్ ఎవరైతే ఉన్నారో త్రీ ఆఫ్ పెంటికల్స్ వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళ విషయంలో మీరు మళ్ళీ ఎమోషనల్గా బెండ్ అవ్వద్దు.
మీ లైఫ్లో మీరు అన్నిటిని పక్కన పెట్టి ఈ వ్యక్తికి మళ్ళీ ప్రయారిటీ అనేది ఇవ్వద్దు. మీకు మీరే ప్రయారిటీ ఇచ్చుకోండి. మీ తర్వాతే ఎవరైనా అనే విధంగా మీరు ఆలోచించండి. అంతేకాని ఇక్కడ మీ చుట్టూ ఏవైతే ఉన్నాయో మీకు హ్యాపీనెస్ ఇచ్చేవి, మీ కెరియర్ అవ్వచ్చు, మీ ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా కూడా వాళ్ళని దూరం పెట్టి ఈ వ్యక్తులకు, అంటే మిమ్మల్ని ముందు బాధ పెట్టిన వాళ్ళు, రిలేషన్ పరంగా ఇక్కడ మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తే కనుక వాళ్ళకి మళ్ళీ అదే ప్రయారిటీ ఇచ్చి వాళ్ళ విషయంలో ఎమోషనల్గా మీరు బెండ్ అయి ఉండద్దు. మీకు మాత్రమే మీరు ప్రయారిటీ ఇచ్చుకోండి, మీ తర్వాతే ఎవరైనా అనే విధంగా ఉండండి. ఎవరితోటైనా మళ్ళీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి అని అనుకున్నా కూడా మీ సెల్ఫ్ కంట్రోల్ అనేది మీరు చూసుకోండి, మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకోండి. ఏ విషయంలో కూడా మీరు ఎవరిపైన డిపెండ్ అవ్వ ఉండొద్దు. ఎవరి గురించి కూడా మీ కెరియర్ని, మీ లైఫ్ని, మీ హ్యాపీనెస్ని దూరం చేసుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు మీ లైఫ్లో నుంచి అన్ఎక్స్పెక్టెడ్గా the tower energy అంటే రిలేషన్ అనేది బ్రేక్ చేసి మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయేలా చేసి మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా వెళ్ళిపోయిన వాళ్ళే మళ్ళీ తిరిగి వస్తే కనుక మీరు మాత్రం రిలేషన్ అనేది రీబర్త్ చేస్తే చెయ్యండి, కానీ మీరు స్ట్రాంగ్గా ఉండండి. మీ లైఫ్లోకి వచ్చేవాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. మీ కెరియర్కి మాత్రమే మీరు ఇంపార్టెన్స్ ఇచ్చుకోండి, ఎమోషన్స్ని పక్కన పెట్టండి. పాస్ట్లో ఎలా ఉన్నారో అలా ఉండొద్దు, మారండి, చేంజ్ అవ్వండి అని యూనివర్స్ అయితే చెప్తున్నారు. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో మనకు పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి ఎంతమందికి రిజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. యూనివర్స్కి మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.